హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మేము శ్రీరంగం రంగనాథస్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడ నుండి సుమారు అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి tanjavur చేరుకున్నాము. అక్కడ ఉన్నటువంటి భారతదేశపు బాహుబలి దేవాలయం బృహదీశ్వరాలయాన్ని చూద్దాం రండి. ఈ దేవాలయం kaveri నదికి దక్షిణ ఒడ్డున ఉన్న chola నిర్మాణ శైలిలో నిర్మించబడినటువంటి అతిపెద్ద శివాలయం. ఈ ఆలయాన్ని స్థానికంగా తంజై పెరియ కోవెల్ అంటే tanjavur bigtemple అని కూడా పిలుస్తారు. ఆలయం వెయ్యిన్ని మూడు మరియు వెయ్యిన్ని పది మధ్య chola చక్రవర్తి రాజరాజ చోళుడు చేత నిర్మించబడినటువంటి ఆలయం. ఈ ఆలయం చుట్టూ కందకం నిర్మించబడి ఉన్నది. ఎటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేని కాలంలో ఇనుమును కానీ సిమెంటు కానీ జేసీబీ వంటి సాధనాలు కానీ లేకుండా కట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి దేవాలయం. రాజరాజ చోళుని ఆధ్వర్యంలో చరిత్రలో నిలిచిపోయే రీతిగా granite రాయితో ఈ నిర్మాణం జరిగింది. ఇది ఎంత పెద్ద దేవాలయం అంటే ఆలయ ప్రాంగణం పొడవు ఏడు వందల తొంభై మూడు అడుగులు, gopuram ఎత్తు రెండు వందల పదహారు అడుగులు, వెడల్పు మూడు వందల తొంభై మూడు అడుగులు. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే చాలా గ్రాండియర్గా chola రాజ్యంలోకి ప్రవేశించినట్టుగానే అనిపిస్తుంది. ఈ ఆలయ gopuram పైకప్పు నిర్మాణానికి సుమారు ఎనభై టన్నుల బరువు ఉండే ఏకశిలను ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలో ఎలాంటి పూతలు పూయలేదు. పునాదే లేకుండా నేరుగా భూమి మీదే పీఠాలు, gopuram, శిఖరం ఇలా రాయి మీద రాయి పేర్చి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించబడినటువంటి అద్భుతమైనటువంటి దేవాలయం ఈ బృహదీశ్వరాలయం. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే gopuram యొక్క నీడ మనకు భూమి మీద ఎక్కడా కనపడదు. ఈ ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత రాజరాజ చోళుడు ఆ నిర్మాణం చేసినటువంటి వ్యక్తితో సామర్థ్యం గురించి మాట్లాడుతూ ఇలా నిర్మించాము పడదా అని ప్రశ్నించారట.
దానికి ఆ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించినటువంటి వ్యక్తి, ఆలయమే కాదు రాజా, చివరకు నీడ కూడా పడదు అని సెలవిచ్చారట. ఇది చోళరాజుల నిర్మాణ కౌశల్యత్వానికి ఒక మచ్చుతునక. ఇంత అద్భుతంగా నిర్మించారు కాబట్టే ఈ దేవాలయం ప్రపంచ వారసత్వ సంపదగా unesco వారి చేత గుర్తింపు పొందినది. ఈ దేవాలయంలోని శివలింగం మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. మొదట్లో కేవలం రాజు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించుకునేవాడట. తరువాత దీనిని సామాన్య జనం కూడా దర్శించుకునే విధంగా తీర్చిదిద్దారు. రాజులు ఈ ఆలయానికి రావడానికి అనేక సొరంగ మార్గాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ శివలింగానికి ధీటుగా ఉండాలనుకున్నారో ఏమో, అతిపెద్ద nandi విగ్రహం సుమారు ఇరవై టన్నులు కలిగిన ఏకరాతితో నిర్మించారు. ఈ nandi రెండు మీటర్ల ఎత్తు, రెండు పాయింట్ ఆరు మీటర్ల పొడవు మరియు రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ దేవాలయ ప్రాకారం ఎంత పొడవుగా ఉంటుంది అంటే ఒక నాలుగు ప్రదక్షిణలు చేస్తే ఒక కిలోమీటర్ నడిచినట్లే. ప్రధాన దేవాలయ గోపుర కలశం మొత్తం ఒకే శిలతో రూపుదిద్దుకొని సుమారు ఎనభై టన్నుల బరువు కలిగినటువంటి granite రాతితో చేయబడింది. అంత ఎత్తుకు ఇంత పెద్ద గోపుర కలశాన్ని వెయ్యి ఏళ్ల క్రితం ఎలా తీసుకెళ్లారో చాలా అద్భుతం అనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణం కుంజర రాజరాజ పెరుందాచన్ అనే సాంకేతిక నిపుణుడు మరియు వాస్తుశిల్పి ఆధ్వర్యంలో జరిగినది. ఈ ఆలయానికి ఉపయోగించినటువంటి రాళ్ళు ఇక్కడి పరిసర ప్రాంతాలలో మనకు ఎక్కడా కనిపించవు. అంటే వేరే ప్రదేశం నుంచి తరలించారు అని తెలుస్తోంది. కానీ అన్ని లక్షల టన్నుల granite రాయిని ఆ రోజుల్లో ఇక్కడికి ఎలా తరలించారు అనేది నిజంగా కూడా ఒక mystery నే. రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళా రీతులు అద్భుతంగా ఉంటాయి. ఇతను తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడు. అందుకే ఈ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్లు చారిత్రక ఆధారం. ఈ ఆలయం tanjavur లోని బృహదీశ్వరాలయం కంటే విశాలమైనది. కానీ తండ్రి మీద ఉన్న గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించారు.
ఈ ఆలయపు పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ త్రవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని మనకు ఈనాటికి చాటుతున్నాయి. ఈ ఆలయ నిర్మాణ శిల్పి చెన్నై మహాబలిపురం వద్ద విశేష నిర్మాణములు చేసినటువంటి డాక్టర్ వి గణపతి స్థపతి గారి యొక్క పూర్వీకులు. ఈ డాక్టర్ గణపతి స్థపతి గారు కన్యాకుమారిలో నూట ముప్పై మూడు అడుగుల granite తిరువళ్ళూర్ విగ్రహాన్ని నిర్మించి విశేష ఖ్యాతిని పొందారు. వారి కుటుంబం ఇప్పటికీ ఆ ప్రాచీన కళను కొనసాగిస్తూ ఉన్నారు. వందల ఏళ్ల క్రితమే అబ్బురపరిచే సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మింపబడింది ఈ ఆలయం. ఇక్కడి అణువు అణువు అంతు చిక్కని రహస్యంగానే గోచరిస్తోంది. ఇక్కడ ప్రధాన దైవం శివుడు అయినప్పటికీ ఆలయ గోడలపై సర్వదేవతల విగ్రహాలుంటాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవిగాను, అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశాన్యుడు విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఇది ఒకటి. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించినప్పటికీ ఇప్పటికీ మనకు కొత్తగా నిర్మించినట్టు కనపడుతుంది ఈ దేవాలయం. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పదమూడు అంతస్తులు కలిగిన ఏకైక పురాతన శివక్షేత్రం ఇదే. పదమూడు అంతస్తులతో నిర్మించబడినప్పటికీ ఈ నిర్మాణానికి ఎక్కడా ఉక్కు కానీ సిమెంట్ కానీ వాడకపోవడం నిజంగా అద్భుతమే, ఆశ్చర్యమే. ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు మనకు కనపడతాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారనే విషయం మాత్రం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఈ ఆలయ gopuram పై రాజేంద్ర చోళుడు శివపార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషిక్తుడవుతున్నట్లుండే శిల్పం, భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్పకళా రీతులు ఆలయ శోభను ఇనుమడింపజేస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్నది. ఒకప్పుడు ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక చిన్న గ్రామం మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టదు. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే ఈ ఆలయపు బయటి గోడలపై tamilnadu రాష్ట్రానికి చెందిన ఎనభై ఒక్క సాంప్రదాయక నృత్య కరణలు అంటే భరతనాట్య భంగిమలు చెక్కబడి ఉంటాయి.
ప్రధాన దేవతా విగ్రహం పదమూడవ శతాబ్దంలో పాండ్యరాజుచే నిర్మించబడినది. సుబ్రహ్మణ్య విగ్రహం vijayanagara పాలకుల చేత, వినాయక విగ్రహం maratha పాలకుల చేత నిర్మించబడింది. చెప్పుకోవాలంటే tamilnaduలో ఎన్నో ప్రముఖ hindu దేవాలయాలు ఉన్నాయి. దాదాపుగా ముప్పై మూడు వేల ప్రాచీన దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఎనిమిది వందల నుండి మూడు వేల ఐదు వందల ఏళ్ల కన్నా ముందువిగా గుర్తించబడ్డాయి. అద్భుతమైనటువంటి శిల్ప వైచిత్రి, వైవిధ్యమైనటువంటి నిర్మాణం ఈ ఆలయాల యొక్క ప్రత్యేకత. ఇక్కడ లభించే శాసనాల ద్వారా మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలని తెలుసుకోవచ్చు. ఈ ఆలయాన్ని మొదటగా రాజరాజేశ్వరం అని పిలిచేవారు. మరాఠాల పాలనకు వచ్చిన తరువాత ఆ రాజరాజేశ్వరం అంటే రాజరాజ చోళుడు గుర్తొస్తాడేమో అన్న ఇగోతో maratha రాజులు ఈ ఆలయాన్ని బృహదీశ్వరాలయంగా పేరు మార్చారేమో అనిపిస్తోంది. ఈ ఆలయం తమిళరాజు రాజరాజ చోళుని చేత వెయ్యిన్ని మూడులో ప్రారంభమై వెయ్యిన్ని పదిలో పూర్తి చేయబడింది. అంటే ఇంత పెద్ద దేవాలయం అంత స్వల్పకాలంలో ఎలా కట్టారు అనేది ఇప్పటికీ ఒక mystery నే. ఈ ఆలయానికి చుట్టూ ఉన్న ప్రాకారాలు సుమారు పదహారవ శతాబ్దంలో నిర్మాణం జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ ఆలయ విమాన gopuram అంటే ఆలయ gopuram సుమారు రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటే ఆ ఆలయం పైన కుంభం కలశం దాని బరువు సుమారు ఎనభై టన్నులు ఉంటుంది. ఆ కాలంలో ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఈ ఎనభై టన్నుల granite రాయిని రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తుకు ఎలా తీసుకెళ్లారు అనేది కూడా ఇప్పటికీ అంతుచిక్కని రహస్యమే. ఈ ఆలయాన్ని bigtemple ఆఫ్ Tanjore అని పిలుస్తారు. బృహదీశ్వరాలయం, బృహత్ ఈశ్వరాలయం, బృహత్ అంటే అతి పెద్దదైనటువంటి శివాలయం అని అర్థం. ఈ ఆలయ నిర్మాణానికి వాడినటువంటి లక్షా ముప్పై వేల టన్నుల granite ను చుట్టుపక్కల వంద కిలోమీటర్ల పరిధి దాటిన తర్వాత నుండి ఏనుగులు గుర్రాల సహాయంతో తీసుకువచ్చి ఉంటారు అని భావిస్తున్నారు. శ్రీలంక పర్యటనలో ఉన్నటువంటి రాజరాజ చోళునకు ఈ ఆలయం నిర్మించాలనే ప్రేరణ వచ్చిందని చెప్తారు. ఈ ఆలయ గోడలను అలంకరించినటువంటి chola కుడ్య చిత్రాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఈ కుడ్య చిత్రాలు శివుణ్ణి వివిధ భంగిమల్లో వర్ణిస్తాయి. తమిళం మొత్తం రెండు వందల నలభై ఏడు తమిళ అక్షరాలను కలిగి ఉన్న భాష. ఆత్మ అక్షరాలు పన్నెండు, శరీర అక్షరాలు పద్దెనిమిది, ఆత్మ శరీర అక్షరాలు రెండు వందల పదహారు. gopuram ఎత్తు రెండు వందల పదహారు అడుగులు అంటే ఆత్మ శరీర అక్షరాల సంఖ్య. ఆలయ లోపల లింగం అంటే శివుని యొక్క ఎత్తు పన్నెండు అడుగులు అంటే ఆత్మ అక్షరాల సంఖ్య. శివలింగ పీఠం ఎత్తు పద్దెనిమిది అడుగులు అంటే శరీర అక్షరాల సంఖ్య. శివలింగం మరియు nandi మధ్య దూరం రెండు వందల నలభై ఏడు అడుగులు అంటే ఈ మొత్తం అక్షరాల సంఖ్య. ఇది తమిళులకు వారి భాష పట్ల ఉన్నటువంటి మక్కువని తెలియజేస్తుంది. ఈ రాజరాజ చోళుని కుమారుడైనటువంటి రాజేంద్ర చోళుడు ఒక యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధించాడు. ఆ విజయానికి గుర్తుగా వారి పరిపాలనలో అప్పట్లో ఉన్నటువంటి vemulavada రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తన కొడుకు ఇచ్చిన ఆ భారీ శివలింగంతోటే ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్టుగా ఒక కథ. ఇప్పటికీ vemulavada లోని భీమేశ్వరాలయ శివలింగానికి బృహదీశ్వరాలయంలోని శివలింగానికి మధ్య సారూప్యతని చూడవచ్చు. ఈ విధంగా vemulavada నుంచి శివలింగాన్ని పార్వతి నుంచి వేరు చేసి tanjavur కు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలచివేసింది. ఇక్కడ అమ్మవారిని బృహదీశ్వరమ్మ లేదా బృహదమ్మ అని పిలుస్తారు. ఈ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ ఒక పెద్ద పర్వతంలా పూలను పేర్చి batukamma ను నిర్వహించడం మొదలుపెట్టారు. vemulavada లోని పార్వతీదేవి పేరైనటువంటి బృహదీశ్వరమ్మ లేదా బృహదమ్మ కాలక్రమంలో batukamma గా మారిందని చెప్తున్నారు. అయితే ఈ విషయాన్ని నిర్ధారించడానికి పూర్తి స్థాయి చారిత్రక ఆధారాలు అయితే లేవని తెలుస్తోంది. ఇవండి మా tanjavur brihadeeswara ఆలయ యాత్రా విశేషాలు. చాలా అద్భుతంగా ఉన్నది. మీరు కూడా వీలు చూసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి బృహదీశ్వరుని కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా HemaPurush ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.